జగన్మోహన్ రెడ్డికి ఆ పదకొండు సీట్లు మూడు ఎంపీలు ఎందుకు ఇచ్చారా బాబు అని ప్రజలు బాధపడే రోజులు నిన్న నుంచి మొదలైంది. మేము చెప్తున్నాం, ఇవాళ నువ్వు ఒక్క రాజ్యసభ సీటుకి క్యాండిడేట్ని పెట్టుకునే పరిస్థితుల్లో లేవు, ఒక్క ఎమ్మెల్సీకి క్యాండిడేట్ని పెట్టుకునే పరిస్థితుల్లో లేవు. తెలుగుదేశం పార్టీ నీలాగా వంశీ ఏళ్ళు చేర్చుకున్నట్టుగానే డోర్లు ఎత్తితే నువ్వు తప్ప నీ పార్టీలో మిగిలేవారు కూడా లేరు. నీ పార్టీ పరిస్థితి అది. ఇవాళ నీ పార్టీ మునిగిపోతున్న నావ కాదు, మునిగిపోయినటువంటి నావ, మునిగిపోయినటువంటి నావ. ఇవాళ దళితుల మీద దాడులు అంటాడు. దళితుల్ని బీసీల్ని వెనకేసుకొచ్చేది తెలుగుదేశం పార్టీ. అనంతబాబు మాజీ ఎమ్మెల్సీ ఒక దళిత యువకుని చంపి డోర్ డోర్ డెలివరీ చేసేప్పుడు ఏమి మాట్లాడావు నువ్వు? డాక్టర్ సుధాకర్ దళితుడు, అతన్ని చంపేసే వరకు చేసింది నువ్వు కాదా? ఆ రోజు మాట్లాడలేదు దళితుల గురించి, ఈ రోజు మాట్లాడుతున్నా దళితుల గురించి. ఆ రోజు దళితుల గురించి మాట్లాడలేదు నువ్వు, ఈ రోజు దళితుల గురించి మాట్లాడుతున్నా. మా మాజీ మా ఎమ్మెల్సీలు కానీ మా ఎమ్మెల్యేలు కానీ ఒక దళితుడిని ప్రాణం తీయమనండి. చంద్రబాబు నాయుడు గారు శాశ్వతంగా తెలుగుదేశం పార్టీ నుంచి బహిష్కరిస్తాడు. అది చంద్రబాబు గారి నైజం. కాబట్టి భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా దిగి మళ్ళీ వచ్చేటువంటి దాఖలాలు అక్కడక్కడ ఎక్కడ ఒక చోట ఉంటది, అది ఒక్కసారి ఉంటది. మూడు సార్లు దిగి మూడు సార్లు ఎక్కగలిగే సత్తా ఏంటంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారికే ఉండేది. అది ఒక్క చంద్రబాబు నాయుడు గారికే ఆ సత్తా ఉంది. నువ్వు కాబట్టి నువ్వు ఈ వంశీని, నాని, ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డిని, అంబటి రాంబాబుని, ఎల్లంపల్లి శ్రీని, ఇంకా నెల్లూరు మా మాజీ ఎమ్మెల్యే ఇద్దరు అని వీరందరికీ నువ్వు ట్రైనింగ్ ఇచ్చి మాట్లాడిచ్చావు లోపల అసెంబ్లీలో.
ట్రైనింగ్ ఇచ్చి మాట్లాడిచ్చారు. నువ్వు ఇంకా చాలా మంది పేర్లు ఉన్నాయి, మాట్లాడిచ్చారు. ఎవరు వదిలేదు జగన్ ఓపెన్గా చెప్పినా ఎవరిని వదలా. మా మీ అమ్మని, మీ మీ అమ్మగారిని, మీ చెల్లిని ఆ నువ్వు తిట్టిస్తావా కానీ మా అమ్మగారిని, మా మా దైవమైనటువంటి చంద్రబాబు నాయుడు గారి భార్యని అంటే నువ్వు ఊరుకో, నువ్వు ఊరుకో చెప్తున్నా నేను, నేను డైరెక్ట్గా చెప్తున్నా. ఎవరి తల్లి అంటే ఎవరు ఊరుకుంటారు? ఎవరి తల్లి అంటే ఎవరు ఊరుకుంటారండి? అన్నకు తల్లి భువనేశ్వరి గారు మా అమ్మని అంటే ఊరుకుంటారా? ఆ రోజు కూడా చెప్తున్నాం కదా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నుంచి చెప్తున్నాం కదా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఫ్యాక్టరీ నిన్నటితో క్లోజ్ అయిపోయింది. ఈ రాష్ట్రంలో ప్రజలు జగన్మోహన్ రెడ్డిని బహిష్కరించారు. నువ్వే నూట మూడు చదువుకొని ప్రజలు నిన్ను ఎక్కడి నుంచి తరుము కొట్టేదా ఉండకుండా నువ్వు బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళిపో. నీ పార్టీ ఎలాగా దుకాణం వేస్తారు. ఎప్పుడైతే నేను వంశీకి సపోర్ట్గా ఎక్స్లో మాట్లాడావో అది ఆ క్షణం నుంచి అయిపోయింది. నీ వంశీని నాని పెద్ద తోపులు అనుకొని నువ్వు ఎంకరేజ్ చేసావు. వీళ్ళ తోపులా ఏమైంది? నీ ప్రభుత్వం పోగానే పారిపోయారు ఇక్కడి నుంచి, రాష్ట్రం నుంచి. ఈ రాష్ట్రం నుంచి పారిపోయి బయట రాష్ట్రాల్లో తల దాచుకున్నారు. మేము దాచుకున్నామా? మా మీద ముప్పై ఏడు కేసులు పెట్టారు. మేము పారిపోయాం ఈ రాష్ట్రం నుంచి, దమ్ముగా ధైర్యంగా తిరిగాం. ఎందుకని మేము తప్పు చేయలేదు, మా మా నాయకుడు తప్పు చేయలేడు. నువ్వు వంశీతో నువ్వు వంశీతో నానితో మాట్లాడించినటువంటి మాటలు మేము మాట్లాడలేవా? అయితే చంద్రబాబు నాయుడు గారు ఊరుకోరు. చంద్రబాబు గారు నైజం అది కాదు. చంద్రబాబు గారు నైజం అది కాదు. నువ్వు ఏ రోజైతే చంద్రబాబు గారు భార్యని భువనేశ్వరి గారిని వంశీ మాట్లాడాడో ఆ రోజు నేను నాకు కోసంటే మాత్రం వంశీకి నీకు ప్రతిపక్ష హోదా దక్కి ఉందో లేమో. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, కానీ నువ్వు చేసిన పెద్ద పొరపాటు అదే. చంద్రబాబు గారు నీ స్థానంలో అంటే జీవితం అంతా సస్పెండ్ చేసేవారు. వంశీ అన్న మాటలు చంద్రబాబు గారు కావాలనుకుంటే చంద్ర చంద్రబాబు గారు అసలు చంద్రబాబు నాయుడు గారికి తెలుగు ప్రజలు ఎంతమంది అనుచరులు ఉన్నారో తెలుసా మీకు? అనుచరులు అంటే ఏంటంటే అసలు పార్టీకి సంబంధం లేకుండా చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగతంగా అభిమానించేవాళ్ళు.
లక్షల్లో ఉంటారు. చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగతంగా అభిమానించే వాళ్ళు తెలుగు వాళ్ళు లక్షల మంది ఉంటారు. అలాగే అనుచరులు అంటారు. ఏంటంటే పార్టీకి సంబంధం లేకుండా నాలాగా లక్షల్లో ఉంటారు. చంద్రబాబు గారి మనస్తత్వం ఈ ఫ్రాక్షన్లు అయితే ఆయన ఆ రోజు కన్ను సైగ చేస్తే వంశీ బూడిద మిగిలేదు, వంశీ బూడిద మిగిలేదు. ఏంటో ప్రతిపక్షంలో ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మీరు తక్కువ అంచనా వేస్తారా? ఆ రోజు చూశారు కదా, అరెస్ట్ చేస్తే ప్రపంచ దేశాలు మొత్తం కూడా రోడ్డు మీదకి వచ్చింది తెలుగు ప్రజలందరూ. అంటే అందరికీ నమస్కారం. రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు అందరికీ తెలుసు. ఏదైతే పిల్ల సైకో ఒక దళితుడని కూడా చూడకుండా అతన్ని బెదిరించి కిడ్నాప్ చేసి కోర్టులో ఉన్నటువంటి కేసుని బలవంతంగా తీసిన కేసులో పిల్ల సైకో.